సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలంలోని జాంగర్ బౌలి తాండా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద 26వ తేదీ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు ఆత్మీయ భరోసా మంజూరీ పత్రాలను పంపిణీ ప్రారంభోత్సవానికి మొగుడంపల్లి తహసీల్దార్ హసీనా బేగం, మండల్ special officer Gopal Singh, mandal development officer D Mahesh, mandal వ్యవసాయ అధికారి హస్నుద్దీన్, మండల్ పశు చికిత్స వైద్యాధికారి డాక్టర్ సునీల్ దత్, ఆర్ఐ సాయి కిరణ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి మహేష్, ప్రజాప్రతినిధులు, మండల ప్రజా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు మొహమ్మద్ మక్సూద్, పి వెంకట్రామరెడ్డి, హర్షద్ పాటిల్, అదేవిధంగా మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో 4 సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు మంజూరైన సర్టిఫికెట్లు పంపిణీ చేయడం జరిగింది.
రాథోడ్ వికాస్ చందర్, తర్వాత సోనీబాయి సోమ్లా, సోనీబాయి సోమ్లా.
ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద అన్ని పథకాలను లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రేషన్ కార్డులను కూడా లబ్ధిదారులు కూడా ఎన్నిక చేసి వాళ్ళకు కూడా శాంక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామంలో దాదాపు 47 మందికి కొత్త రేషన్ కార్డులకు ఎంపిక చేయడం జరిగింది. అలాగే ఇంకా కొంతమంది అప్లికేషన్స్ కూడా ఇచ్చారు, ఒక 37 మెంబర్స్. వాటిని కూడా మేము రాత్రి నిన్న ఎంక్వైరీ చేసాము. ఇవి కూడా మేము ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్తున్నాము. అవి కూడా త్వరలోనే వస్తాయి. ఇంకా ఎవరైనా లబ్ధిదారులుగా అంటే అర్హులై ఉండి కూడా వాళ్ళకి ఎలాంటి రాలేదు అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఎప్పుడు కూడా అప్లికేషన్స్ ఇవ్వచ్చు. మెంబర్ అడిషన్స్ అంటే ఎవరైనా మీ పిల్లలను యాడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొత్త రేషన్ కార్డులను శాంక్షన్ చేయడం కూడా కంటిన్యూస్ గా జరిగే ప్రాసెసే కాబట్టి ఎవరు కూడా బెంగపడద్దు, అంటే ఆందోళన చెందకూడదు. అలాగే వాళ్ళు ఎప్పుడు వచ్చి ఆఫీస్ లో ఇచ్చినా కూడా అవి పరిశీలించి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం లబ్ధిదారులను పిలవడం జరుగుతుంది. Rathod Kishore son of Manu, Rathod Kishore son of Manu.
Rathod Kishore son of Manav.
Jamgarbai తాండా ఎందుకు అనుకోవడం జరిగింది? ఇంతకుముందు హర్షద్ పటేల్ గారు కూడా నాతో మాట్లాడారు. ఆయన కూడా స్పీచ్ ద్వారా సమాధానం చెప్పాలనుకుంటున్నా. మరి ఈరోజు జామ్గర్ బౌడి తాండాల మండలానికి సంబంధించిన స్కీమ్ పెట్టిన స్పెషల్ అధికారి గోపాల్ సింగ్ గారు, అదేవిధంగా మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ మహేష్ గారు, అదేవిధంగా మొగడంపల్లి మండల్ రెవెన్యూ ఆఫీసర్ హసీనా బేగం గారు, అదేవిధంగా మండల్ పంచాయత్ ఆఫీసర్ గారు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ముసలుద్దీన్ గారు, గణేష్ గారు, మరి ఈ గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి ముఖ్య కారకుడు సునీల్ దత్ గారు, యానిమల్ హస్బెండరీ డాక్టర్, అదేవిధంగా కార్యదర్శులు, మరి నాతో పాటు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మల్కాపూర్, సర్జారావుపేట తాండా, మిట్టునాయక్ తాండా, మర్జాపల్లి తాండా, హరిచంద్ నాయక్ తాండా, జామ్గఢ్ తాండా, పర్వతాపూర్, తొట్టి తాండా, రాయపల్లి తాండా, మన్నాపూర్, ఇప్పే.